Chhatrapati Sambhaji భార్య పేరు yesubai కాదు, ఆమె పేరు yesubai భోన్స్లే. yesubai అంటే యశస్సు, కీర్తి కలిగిన వారని అర్థం. మన కర్మ ఏంటి అంటే చిన్నప్పటి నుండి మన పాఠ్య పుస్తకాల్లో మన చరిత్ర గురించి లేకపోవడమే. చాలా మందికి అక్బర్ చరిత్ర తెలుసు, ఛత్రపతి శివాజీ కుమారుడు ఆయన సతీమణి yesubai గురించి తెలియదు. చావా సినిమా చూస్తే గాని మన వీరుల చరిత్ర మనకు తెలియదు అంటే ఎంత సిగ్గుచేటు. ఇప్పటికైనా పాఠశాల వయసులో నుండే పిల్లలకు మన వీరుల చరిత్ర తెలియాలి అంటే వారి గురించి పాఠ్యపుస్తకాల్లో తప్పకుండా పొందుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను chatrapati sambhaji maharaj సతీమణి yesubai భోన్స్లే గురించి రీసెర్చ్ చేస్తుంటే నేటి ఆడవారికి ఆవిడ ఎంత ఆదర్శమూర్తి అని అనిపించింది. అందుకే ఆవిడ కట్టు బొట్టు చూడగానే నాకు అలానే మారాలి అనిపించింది. అందుకే ఇలా రెడీ అయ్యాను. అయితే కొంచెం బాధ కలిగింది. ఏమిటి అంటే చదువుకునేటప్పుడే ఇలాంటి ఆదర్శమూర్తుల గురించి మన పాఠ్య పుస్తకాల్లో కూడా పొందుపరిచి ఉంటే ఎంత బాగుండేది అనిపించింది. ఏం కోల్పోయామో అనేది ఎవరో సినిమా తీసి చెప్తే గానీ తెలుసుకోలేకపోయాము. ఇంకా మనం తెలుసుకోవాల్సిన వీరులు, వీర మహిళలు ఇంకా చాలామంది ఉన్నారు. అయితే ఇలా రెడీ అవడం పట్ల మీరు ఎవరైనా ఎటువంటి కామెంట్లు చేస్తారు అనేది కూడా లేకుండా నేను ఎందుకు రెడీ అయ్యాను అంటే ఆవిడ్ని చూడంగానే మనం కూడా అలా మారాలి అని నాకు ఇప్పుడు అనిపించింది. అదే పాఠ్య పుస్తకాల్లో చిన్నప్పటి నుంచి గనక పెట్టి ఉంటే సేమ్ ఇదే భావన మన పిల్లల్లో కూడా మన ఆడవారిని లేదా మన రాజుల చరిత్రను అటువంటి వాళ్ళు అనుసరించే పద్ధతులను గనక అప్పుడే తెలుసుకొని ఉంటే ఇదిగో ఇప్పుడు ఈ నేటి సమాజంలో జరుగుతున్న అకృత్యాలు అనేవి చాలా వరకు ఉండేవి కావేమో అనిపించింది. అందుకే నేను ఇలా పర్టిక్యులర్గా ఆవిడని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇలా రెడీ అయ్యి వీడియో చేయడానికి కారణమైతే అదే. ప్రతి వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా తెలియజేయండి. ఏదైనా తప్పుగా చెప్తే కరెక్ట్ చేయండి. కొన్ని వీడియోస్ ఆధారంగా చేసుకొని మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. ఈ మహాతల్లి గురించి మీకు తెలియని గొప్ప విషయాలు కూడా ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటారు. అయితే ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది అంటారు. అలానే మన ఛత్రపతి sambhaji విజయం వెనుక ఆయన సతీమణి yesubai భోన్స్లే ఉన్నారు. sambhaji maharaj గురించి తెలుసుకున్న మనం yesubai గురించి కూడా తెలుసుకోవాలి. చరిత్రలోకి వెళ్దాం పదండి.
Chatrapati sambhaji Maharaj సతీమణి yesubai భోన్స్లే గురించి మరాఠా ప్రజలు ఇప్పటికీ చెప్పుకుంటారు. sambhaji maharaj గురించి తెలుసుకునే ముందు రాజుల చరిత్రలు ఒకసారి తెలుసుకుందాం. రాజులు ఒకరు లేదా ఎక్కువ మందిని వివాహాలు చేసుకునేవాళ్ళు. రాజకీయ లబ్ధి, ఒప్పందాల నేపథ్యంలో ఆ కాలంలో వివాహాలు జరిగేవి. అయితే ఛత్రపతి shivaji maharaj కూడా ఇలానే 8 వివాహాలు చేసుకోవాల్సి వచ్చింది. ఈ 8 వివాహాల వల్ల శివాజీ మహారాజుకు 8 మంది సంతానం కలిగారు. 6 ఆడపిల్లలు, 2 మగపిల్లలు కలిగారు. పెద్ద కుమారుడు sambhaji. sambhaji 1657లో జన్మించారు. చిన్నతనంలో తల్లిని కోల్పోయాడు sambhaji. తన నానమ్మ దగ్గర పెరిగాడు. ఆమె శంభాజీని అన్ని రంగాలలో ప్రతిభావంతులుగా తీర్చిదిద్దారు. 1664లో అంటే కేవలం 7 ఏళ్ల వయసులో sambhaji వివాహం yesubai భోన్స్లేతో జరిగింది. ఇది కూడా రాజకీయ ఒప్పందం ప్రకారమే జరిగింది. yesubai దేశముఖ్ కుటుంబానికి చెందిన అమ్మాయి. మహారాష్ట్రలోని కొంకణి ప్రాంతంలో ఈ దేశ్ముఖ్లు ఎంతో శక్తివంతమైన వారు. ఛత్రపతి శివాజీ తన మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించాలి అన్న నేపథ్యంలో దేశ్ముఖ్ల అమ్మాయిని తన ఇంటికి కోడలిగా తెచ్చుకున్నారు. అయితే అప్పట్లో ఎక్కువగా బాల్య వివాహాలే జరిగేవి. చిన్న వయసులోనే రాజకీయ ఒప్పందాల వివాహాలు చేసేవారు. అలా శంభాజీకి yesubai భోన్స్లేకి కూడా వివాహం జరిగిపోయింది. ఆమె కేవలం ఛత్రపతి sambhaji సతీమణి మాత్రమే కాదు, మంచి రాజకీయ నిపుణురాలు కూడా. మరాఠా సామ్రాజ్యంలో రాజకీయ అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటిని సరిదిద్దడానికి సహాయపడిన రాజకీయ నాయకురాలిగా కూడా సేవలు అందించారు. 1689లో శంభాజీ మహారాజ్ని మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఉరితీశాడు. అయితే ఆ సమయంలో అందరి మహిళల్లా ఆమె ఏడుస్తూ కూర్చోలేదు. అంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా అద్భుతమైన దౌత్య సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ప్రదర్శించారు. 1680 నుండి 1730 వరకు yesubai మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాదిలా నిలిచారు. ఔరంగజేబుతో భర్త పోరాడుతున్నప్పుడు ఆమె కూడా రాజకీయ యుద్ధం తాంత్రికతను ప్రదర్శించారు. sambhaji maharaj మరణించిన వెంటనే తన మరిది యువరాజు రాజరామును తదుపరి చక్రవర్తిగా ప్రకటించారు అట. sambhaji మరణం తర్వాత కూడా 7 నుండి 8 నెలల పాటు యుద్ధం కొనసాగేలా ఆమె చేశారు అట. యుద్ధం తరువాత ఔరంగజేబు ఆమెను సుమారు 30 సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచారు. అయినా కూడా ఆమె బలంగా నుంచున్నారు. మరాఠా సామ్రాజ్యం పడిపోకుండా చూసుకున్నారు. చరిత్రలో చాలా వరకు రాణులు అంతఃపురానికే పరిమితమయ్యేవారు. కానీ yesubai అలా కాదు. భర్తతో కలిసి రాజ్యాన్ని పాలించేందుకు ముందుకు వచ్చారు. భర్త యుద్ధాల పేరుతో ఎక్కువ కాలం రాజధానికి, రాజ్యానికి దూరంగా ఉన్నప్పుడు తన సొంత నిర్ణయాలు తీసుకొని రాజ్యాన్ని ముందుకు నడిపించారు. భర్త రాజధానిలో లేనప్పుడు స్వరాజ్యాన్ని చూసుకునే అధికారులను కలిగి ఉన్న ప్రధాన వ్యక్తిగా ఆమె మారారు. భారతదేశ చరిత్రలో ఉన్న గొప్ప మహిళలలో yesubai భోన్స్లే కూడా ఒకరు.
ఆమె మరాఠా సామ్రాజ్యంలో తనదైన ముద్రను వేసుకున్నారు. ఇప్పటికీ ఛత్రపతి శివాజీ, శంభాజీతో పాటు యేసుబాయిని కూడా మరాఠాలు తలుచుకుంటూ ఉంటారు. యేసుబాయిలోని ధైర్యమే మరాఠా సామ్రాజ్యాన్ని పూర్తిగా కాపాడగలిగింది అని అంటారు. అయితే మరాఠాలే కాదు, మనం కూడా నమ్మి తీరాల్సిందే. ఆమె లేకపోతే sambhaji maharaj మరణం తర్వాత ఔరంగజేబు చేతికి ఎప్పుడో మరాఠాలు బలి అయిపోయేవారు. ఆ మహా తల్లి పుణ్యమే, త్యాగమే మొఘలుల పాలిట నుండి మన భారతదేశాన్ని కాపాడింది అని స్పష్టంగా చెప్పొచ్చు. అయితే నేటి మహిళలు చాలా మంది కూడా తప్పుడు మార్గాలలో వెళ్తున్నారు. భర్త తప్పు చేస్తే కూడా చాలా మంది తప్పు చేస్తూ ఉంటారు, అతను చేస్తే లేదా నేను చేస్తే వచ్చిందా అని. కానీ ఈ ఆదర్శమూర్తి గురించి ఫస్ట్ నుంచి కనుక మనం విని ఉంటే కేవలం ఈవిడి గురించే కాదు, ఇలా ఎంతో మంది ఉన్నారు. మరి అటువంటి ఆదర్శమూర్తుల గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. పాఠ్య పుస్తకాలలోనే కాదు, మనం కూడా సెర్చ్ చేసి మరి ఇటువంటి రాజుల గురించి, మన భారతదేశాన్ని పరిపాలించిన శౌర్యుల గురించి, శక్తివంతమైన రాజుల గురించి, వారి చరిత్ర గురించి, సనాతన ధర్మం గురించి మనందరం ఎంతైనా తెలుసుకోవాలి. అంటే ఇది కేవలం ఒక మతానికి సంబంధించింది కాదు. ఆడవారు ఎంత ధైర్యంగా భర్తకి సహాయ సహకారాలు అందించాలి అన్నది ఈ ఒక్క వీడియో ద్వారా కాదు, ఇలా భర్తకు వెనక నుంచి ప్రోద్బలం అందించిన ఎంతో మంది వీర మహిళలు మన భారతదేశం కలిగి ఉంది. సో అటువంటి వీరుల గురించి, వీర మహిళల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఇక నుండి మన రాజుల గురించి, రాజ్యాల గురించి, మన దేశాన్ని పరిపాలించిన రాజుల చరిత్రను ఎంతైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని నేనైతే అనుకుంటున్నా. సో మీరు కూడా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి.